ప్రజలపై దాడులు చేయడమే ప్రజా పరిపాలన. మరి అంతే కదా. ఇందిరమ్మ రాజ్యం అంటే ఏంటిది? చీకటి రాజ్యం, ఎమర్జెన్సీ రోజులు. ఎమర్జెన్సీని విధించిన కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజల మీద దాడులు చేయదా? పేరుకు ప్రజా పరిపాలన, కానీ దాన్ని మనం రివర్స్లో అర్థం చేసుకోవాలి. ప్రజాపాలన అంటే ప్రజల చేతికి అధికారం రావడం కాదు, వాళ్ళ చేతికి అధికారం పోవడం, మనం తన్నులు పడడం. ఇందిరమ్మ రాజ్యం అంటే వచ్చి రాజ్యం అనుకున్నారు. మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతా అంటే ఏ ఏ ప్రధానమంత్రి కూడా చేయని దుస్సాహసానికి ఇందిరాగాంధీ పాలు పాల్పడ్డది. తన అధికారాన్ని దక్కించుకోవడానికి ఎమర్జెన్సీ విధించింది దేశం మొత్తం. ఆ టైంలో ఇట్లా కూరగాయలకు రావాలంటే కూడా భయం, బయటికి వచ్చి వాళ్ళు సమయం ఇస్తారు, ఒక గంట పాటు వచ్చి కూరగాయలు గీరగాయలు కొనుక్కొని పోయి తినాలి. మళ్ళా ఆ సమయం కాకుండా బయటకు వస్తే కాల్చి చంపుడే. అది చీకటి రాజ్యం, అది కాంగ్రెస్ పరిపాలన, అది ఇందిరమ్మ రాజ్యం. ఇందిరమ్మ రాజ్యంలో తన్ని చంపకపోతే సంకనేసుకొని తిరుగుతారు, సంకనేసుకొని. నిరుద్యోగులను దగా చేస్తున్న రేవంత్ రెడ్డి, పోలీసుల దాడిలో గాయపడ్డ వారికి కేటీఆర్ పరామర్శ, బీఆర్ఎస్వి అద్భుతమని ప్రశంస, అగ్రనాయకత్వం అండగా ఉంటుందని భరోసా. కేటీఆర్ గారు ఇప్పుడు నచ్చింది మీరు, ఇట్లా అందుబాటులో ఉండాలి మీరు. ఎవరి మీద గింత జిర్ర పోటు దెబ్బ బడ్డా వాలిపోవాలి. నీకు ఢిల్లీ అవసరం లేదు, తెలంగాణ అవసరం. తెలంగాణ కనుక నువ్వు ఈ ఐదు సంవత్సరాలు, ఈ నాలుగున్నర సంవత్సరాలు తెలంగాణలో ఉన్న నిరుద్యోగులకు గనక, రైతులకు గనక, నేతన్నలకు గనక, ఇలా రాజకీయాలలో ఆసక్తి ఉండి పోరాడే యువతకు గనక నువ్వు అండగా ఉంటే ఖచ్చితంగా నిన్ను ప్రజలు మళ్ళా ఆదరిస్తారు. గా జీ జీటీవీ తెలుగు కెమెరామెన్ మీద పోలీసులు పోలీసులు మీరే ముఖ్యమంత్రులు అనుకుంటానులా లేకపోతే మీరే మంత్రులు అనుకుంటానులా? ఈ అనద్దు లైవ్లో కానీ అంటున్నా, లంజ కొడుకును గుద్దుర్రా గుద్దుర్రా లంజ కొడుకునని ఒక గిట్ల గిట్ల గీ మోచేతులతో గుద్దుతాను. పదిన్నర సంవత్సరాలల్లా కేసీఆర్ పాలనలో ఏ పోలీసోడైనా అట్లా బహిరంగంగా వచ్చి పిడిగుద్దులు మోచేతోటి గుద్దులు ఉన్నదా? ఇక ఆ జీటీవీ తెలుగోడు ఎప్పుడు చూడు కాంగ్రెస్ వాడిని భుజాన మీద వేసుకొని సంకకేసుకొని ఊరేగుతాడు. సిగ్గు తక్కువ వేదవా? ఇప్పుడు అర్థమైందా నీ ఛానల్కి? ఆ కెమెరామెన్ ఎట్లా కొట్టిన మొత్తం కందిపోయినాయి, ఇవన్నీ కందిపోయి ఇక ప్యాచర్ అయింది ఇదంతా, ఈ భాగం అంతా. కేటీఆర్ ఉటా ఉటినా క్రిషాంక్ను పంపించి క్రిషాంక్ తోటి ఫోన్లో ఆ బాధితుని పరామర్శించి, సారీ బ్రదర్, ఇట్లా జరుగుతుందని అనుకోలేదు, ఇలాంటి ప్రభుత్వం ఉన్నదని మనకి ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది, మీకు ఏ సాయం కావాలన్నా ఇమీడియట్లీ నేను వస్తా బ్రదర్ తప్పకుండా అని కేటీఆర్ మొన్న ఆ జీటీవీ కెమెరామెన్కి భరోసా కలిగించిండు, ధైర్యాన్ని కలిగించిండు. చూడండి, ఒకవైపు టీఆర్ఎస్ కార్యకర్తల మీద దాడులు, మరొక వైపు రిపోర్టర్ల మీద దాడులు దాడులు, మరొక వైపు నిరుద్యోగుల మీద కూడా దాడులే. సో ఇక్కడికి వచ్చింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన. ఏడు నెలల్లో దాడులు అయిపోతున్నాయి, ఏడు నెలల్లో ఆత్మహత్యలు చేసుకుంటారు, ఏడు నెలల్లో హత్యలు చేస్తున్నారు. ఎటు చూసినా చీకటే కనపడుతుంది తెలంగాణలో. ఏ రకంగా చూసినా చీకటే కనపడుతుంది.